హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. చైత్రమాసంలో వచ్చే ఈ నవరాత్రులను చైత్ర నవరాత్రులని పిలుస్తారు. ఇప్పటికే చైత్ర నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ చైత్ర నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. మార్చి ముప్పైవ తేదీన చైత్ర నవరాత్రులు ప్రారంభమయ్యి ఏప్రిల్ ఆరవ తేదీన ఈ నవరాత్రులు ముగిసిపోతాయి. ఈ తొమ్మిది రోజుల పరమ పవిత్రమైనవి. అమ్మవారు సంచరించే ఈ చైత్ర నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఈ నవరాత్రుల్లో చే చేసే తప్పులు ఈ సంవత్సరం అంతా అష్ట కష్టాలను తెచ్చిపెడతాయి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని పూజిస్తే మాత్రం మీకు ఉన్న కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోయి అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించలేని వారు ఏదో ఒక రోజున తప్పకుండా అమ్మవారిని పూజించండి. చైత్ర నవరాత్రుల్లో పూజా విధానం, నవరాత్రుల్లో పాటించాల్సిన నియమాలు, అలాగే నవరాత్రుల్లో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఆరు వరకు చైత్ర నవరాత్రులు ఏర్పడ్డాయి. అమ్మవారికి ప్రీతికరమైన ఈ చైత్ర నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. నవరాత్రుల్లో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వరుసగా తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వారు ఏదో ఒక రోజున అమ్మవారిని పూజించండి, లేదా మీకు కుదిరినన్ని రోజులు అమ్మని పూజించండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించి అమ్మవారికి హారతి ఇస్తే మీ ఇంట్లో అష్టలక్ష్ములు తాండవిస్తారు. మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజున భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అమ్మవారికి పూజ చేస్తే ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తులను ఎక్కువగా ధరించండి. నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అఖండ ధనలాభం సిద్ధిస్తుంది. ఈ నవరాత్రుల్లో ఒక్కసారైనా సరే వివాహమైన ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఏ స్త్రీ అయితే ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. నవరాత్రుల వేళ ఉపవాసం ఉండేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పండ్లు లేదా పాలు తీసుకోవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్ళు ఈ తొమ్మిది రోజులు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. కుంకుమకు దైవశక్తి ఉంటుంది కాబట్టి చైత్ర నవరాత్రుల్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది.
ఈ తొమ్మిది రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ చరిత్ర నవరాత్రుల్లో దుర్గమ్మ తల్లి భూమిపై తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఏ ఇండ్లలో ఏ ఇల్లైతే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇండ్లలోకి అమ్మవారు అడుగుపెడుతుంది. ఎంతో పవిత్రమైన ఈ చైత్ర నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. అమ్మవారికి ఎడమవైపున వినాయకుని పటాన్ని పెట్టుకోవాలి, పెట్టి పూజించాలి. ఈ నవరాత్రుల్లో దుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని తెచ్చుకుంటే మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటే ఉండదు. ఈ నవరాత్రులలో తులసి మొక్కను ఎక్కువగా పూజించండి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి చైత్ర నవరాత్రుల్లో తులసిని పూజించిన వారికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ నవరాత్రుల్లో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. విశేషంగా ఈ చైత్ర నవరాత్రుల్లో అమ్మవారి దేవాలయాలను ఎక్కువగా సందర్శించండి. అమ్మవారి ఆలయాలకు వెళ్ళేటప్పుడు కొన్ని నిమ్మకాయలను తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ నవరాత్రులలో దుర్గాదేవి శ్లోకాలను లేదా దుర్గాదేవి మంత్రాలను పఠించండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల వరకు ఉల్లిపాయలు, అలాగే వెల్లిపాయ, వెల్లుల్లిపాయ లేని ఆహార పదార్థాలు మాత్రమే తినాలి. అలాగే మద్యం సేవించకూడదు. మాంసాహారాన్ని అసలే తినకూడదు. లేదంటే అమ్మవారికి కోపం వస్తుంది. ఈ తొమ్మిది రోజులు పొరపాటున కూడా గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్స్ చేయించుకోవడం వంటివి అస్సలే చేయకూడదు. మరియు ముఖ్యంగా ఈ నవరాత్రులు సమయంలో నలుపు రంగు వస్త్రాలను అస్సలు వేసుకోకూడదు. అలాగే లెదర్ వస్తువులను కూడా అసలే ఉపయోగించకూడదు. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఇది దురదృష్టానికి కారణమవుతుంది అట. ఈ తొమ్మిది రోజులు పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. చద్దన్నం అంటే చలి అన్నం. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు భార్యాభర్తలు ఖచ్చితంగా బ్రహ్మచార్యాన్ని పాటించాలి. భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ నవరాత్రుల్లో ఎవరితోనూ గొడవ పడకూడదు. ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. మీ మనసులో నిర్మలంగా ఉంచుకొని అమ్మవారిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొదవ లేకుండా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో వీలైనంత వరకు పేదవారికి ఎక్కువగా దానం చేయండి. ఈ నవరాత్రుల్లో మీరు ఎంత దానం చేస్తే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది.
ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం ద్వారా అమ్మవారి ఆశీర్వాదాలు మన కుటుంబంపై ఉంటాయి. కాబట్టి మీ ఆర్థిక స్థితిని బట్టి ఆహారం, డబ్బు, బట్టలు, పండ్లు ఇలా ఏదైనా పేదలకు ఏదో ఒకటి చిన్న దానం చేయొచ్చు. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది రూపాల్లో కొలుస్తారు. మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణిగా, మూడో రోజు చంద్రఘంటగా, నాలుగో రోజు కుష్మాండంగా, ఐదవ రోజు స్కందమాతగా, ఆరో రోజు కాత్యాయనిగా, ఏడో రోజు కాళీమాతగా, ఎనిమిదో రోజు మహాగౌరిగా, తొమ్మిదో రోజు సిద్ధిదాత్రిగా అమ్మవారిని కొలుస్తారు. కాబట్టి అందరూ ఈ పరిహారం చేయండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.